ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కవితకు స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. మనం చూస్తున్నాం దానికి సంబంధించిన విజువల్స్ ని. శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర అయితే భారీ బందోబస్తు కూడా ఉంది. ఐదున్నర నెలల తర్వాత హైదరాబాద్ కు kavitha వస్తున్నారు. kavitha వెంట ఆమె భర్త అనిల్తో పాటు సోదరుడు కేటీఆర్, హరీష్ రావు కూడా ఉన్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా kavitha తన నివాసానికి వెళ్లబోతున్నారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరికి చేరుకున్నారు. కవితకు స్వాగతం పలికేందుకు వారందరూ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. కాసేపటి క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు kavitha ఢిల్లీ నుంచి. kavitha వెంట భర్త అనిల్తో పాటు కేటీఆర్, హరీష్ రావు ఉన్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా kavitha తన నివాసానికి బయలుదేరి వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున కవితకు స్వాగతం పలికేందుకు శంషాబాద్ ఎయిర్పోర్టుకి చేరుకున్నారు. అక్కడ నుంచి ర్యాలీగా కవితను తీసుకెళ్లేందుకైతే అక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు, ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ తో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలు కూడా అక్కడికి చేరుకున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. కాసేపటి క్రితమే kavitha శంషాబాద్ ఎయిర్పోర్టుకి చేరుకున్నారు. ఐదున్నర నెలల తర్వాత తిహార్ జైలు నుంచి kavitha బెయిల్పై విడుదలయ్యారు. గంగుల కమలాకర్తో పాటు మరికొంతమంది కూడా అక్కడికి బీఆర్ఎస్ నేతలు చేరుకున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. మరోవైపు పోలీస్ ఫోర్స్ కూడా అక్కడ ఎక్కువగానే ఉంది. పెద్ద ఎత్తున పోలీస్ ఫోర్స్ కూడా అక్కడ ఉంది. కవితతో తన భర్త అనిల్తో పాటు తన సోదరుడు కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. ఐదున్నర నెలల తర్వాత హైదరాబాద్కి kavitha వస్తున్న నేపథ్యంలో, అందులోనూ తిహార్ జైలు నుంచి బెయిల్పై kavitha విడుదలయ్యారు కాబట్టి ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకొని కవితకు స్వాగతం పలికేందుకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వారందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్,
శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు mlc kavitha చేరుకోవడం జరిగింది. ఎమ్మెల్సీ కవితతో పాటు కేటీఆర్, భర్త అందరూ ఫ్యామిలీ మెంబర్స్ చేరుకోవడం జరిగింది. బయటికి కూడా వచ్చారు. ఇక్కడ నుంచి నేరుగా నుంచి కూడా బంజారాహిల్స్ లోని తన నివాసానికి వెళ్తున్నారు. అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర అయితే బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఆమెకు గ్రాండ్ welcome చెప్తున్న పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున ఆమె కోలాహలంగా ఆమెకు స్వాగతం పలుకున్నారు. Welcome చేస్తూ అంతా కూడా పెద్ద ఎత్తున ఆమెకు స్వాగతం పలుకున్న పరిస్థితి ఉంది. ఆ ఇక్కడ నుంచి నేరుగా ఆమె అంటే పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా రావడంతో పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రతను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎయిర్పోర్ట్ కాబట్టి సిఐఎస్ఎఫ్ భద్రతా బలగాలతో పాటు సైబరాబాద్ పోలీసులు కూడా ఇక్కడ భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. వందలాది మంది ఇక్కడికి చేరుకున్నారు. మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలు అంతా కూడా చేరుకున్నారు. ఇక్కడ తోటి అని చెప్పేసి దాదాపు వందలాది మంది తమ కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ అంటే సిద్ధంగా ఉన్నారు. ఆమె వాహనం బయలుదేరినప్పుడు ఆమె వాహనంతో పాటు అనుసరించాలని చెప్పేసి కార్యకర్తలు భావిస్తున్నారు. ఆమె బయటికి కూడా రావడం జరిగింది. కాసేపట్లో ఆమె తన వాహనం ఎక్కి బయలుదేరనున్నారు. ఆమెకు స్వాగతం పలుకుతేందుకు పెద్ద ఎత్తున అంతా కూడా పూలు చల్లుతూ ఆమెకు స్వాగతం పలుకుతున్నారు. బొకే ఇవ్వడానికి పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. ఆ పోలీసులు అయితే పెద్ద ఎత్తున వందల మంది రావడంతో కంట్రోల్ చేసే పరిస్థితి చేస్తున్నారు. ఇక్కడ బారికేడ్ వేసి అందరినీ కాస్త కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆమెకు స్వాగతం పలికి బొకే పలికి పోటీ పడుతున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఆమెకు ఆమె దగ్గరకు పోనీయకుండా పెద్ద ఎత్తున వచ్చిన వారిని అంతా కూడా పోలీసులు అడ్డుకుని చేస్తారు. ఆమె మరి కాసేపట్లో ఆమె వెహికల్ దగ్గర ఉన్నారు. వెహికల్ లో వెహికల్ దగ్గర కూడా వెళ్ళడానికి పెద్ద ఎత్తున జనం గుమికూడడంతో ఆమె వెహికల్ దగ్గర కూడా రాలేని పరిస్థితి ఉంది. ఆమె మరి కాసేపట్లో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళడానికి పోలీసులు అంతా క్లియర్ చేస్తున్న పరిస్థితి ఉంది. అంతా పెద్ద ఎత్తున జనం గుమిగూడి ఉండడంతో వారిని అందరినీ కూడా ఆమెను వెహికల్ ఎక్కించేందుకు కూడా పోలీసులంతా కూడా గట్టి అంతా కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. పోలీసులంతా కూడా మహిళా పోలీసులతో పాటు వాళ్ళందరూ కూడా దారికెళ్ళనేసి ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడికి వేరే ఇది రాకుండా వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా పెద్ద ఎత్తున పోలీసులు పరిస్థితి కనబడతా ఉంది. ఆమెకు స్వాగతం పలకడానికి బ్యాండ్ సహాయంతో బ్యాండ్ కూడా వాయిస్తూ ఆమెకు స్వాగతం పలుకుతున్న పరిస్థితి ఉంది. పెద్ద సంఖ్యలో వచ్చిన వారంతా కూడా ఆమెకు పూలు, గులాబీ పూలు చల్లుతూ చేస్తున్నారు. ఆమె వెహికల్ ఎక్కే వెహికల్ దగ్గర కూడా చేరుకోవడం జరిగింది. ఆమె వెహికల్ ఎక్కిపోతున్నారు. మరి కాసేపు ఆమె వాహనం ఎక్కి బయలుదేరుతున్నారు. దీనికి సంబంధించి పోలీసులు అయితే ఆమెను వాహనం ఎక్కించేందుకు కూడా తీవ్రంగా శ్రమిస్తున్న పరిస్థితి. ఆమె దగ్గరికి దగ్గర వాహనం దగ్గర పెద్ద ఎత్తున జనం ఉండడంతో వాటిని కంట్రోల్ చేస్తూ కూడా చేస్తున్న పరిస్థితి. సో కాసేపటి క్రితమే ఆమె చేరుకున్న నేపథ్యంలో వాస్తవానికి ఆమె పార్టీ ఆ సమయంలోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకోవాల్సి ఉండే, కానీ అరగంట పాటు ఆలస్యంతో ఫ్లైట్ ఫైవ్ ట్వంటీకి ల్యాండ్ కావడం జరిగింది. ఆమె ఇప్పుడే బయటికి రావడం జరిగింది. బయట ల్యాండ్ అయిన తర్వాత బయటికి వచ్చే ప్రయత్నం ఎమ్మెల్యే అంతా కూడా పెద్ద ఇక్కడ కూడా రావడం జరిగింది. ఎమ్మెల్యేతో పాటు ఆమె స్వాగతం పలుకుతున్న పరిస్థితి అయితే ఉంది. చూడొచ్చు విజువల్స్ లలో కూడా పెద్ద ఎత్తున భారీగా జనం వచ్చిన వెహికల్ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆమెను పోలీసులు కంట్రోల్ చేసి వెహికల్ దగ్గర దగ్గర వెహికల్ లో ఎక్కించారు. ఆమె వెహికల్ దగ్గర నుంచి నేరుగా బయలుదేరుతుంది. మరి కాసేపట్లో ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. మరి కాసేపట్లో ర్యాలీగా బయలుదేరిపోతున్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలతో పాటు నేతలంతా కూడా వచ్చిన పరిస్థితి కాబట్టి వాళ్ళ అంచనా అంతా కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. ఆమె చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో, నిన్న నేను కేసీఆర్ కూతుర్ని ఎలాంటి తప్పు చేయలేదు, మొండి జగ్మొండి అంటూ చేసిన పనులు ఏవైతున్నాయో వాటికి సంబంధించి కార్యకర్తలంతా కూడా రీసౌండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. కవితకు నినాదాలు ఇస్తూ ఆమెకు ముందుకు తీసుకెళ్లే కరతాళ ధ్వనులతోటి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఆమె ఇప్పుడే కాసేపు వాహనం కూడా ఎక్కింది కానీ మూవ్ కావడానికి పరిస్థితి, ఎందుకంటే మొత్తం కార్యకర్తలు వందలాది సంఖ్యలో కార్యకర్తలు వచ్చారు. గుమిగూడిన పరిస్థితి ఉంది. వారు కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్న పోలీసులు అయితే చేస్తున్నారు. ఆమెకు గ్రాండ్ welcome చేసి ఇక్కడ నుంచి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆమె వాహనం చూడొచ్చు, మన విజువల్స్ లో కూడా పెద్ద సంఖ్యలో వచ్చిన కార్యకర్తలంతా కూడా కరతాళ చేస్తూ కూడా ముందుకెళ్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ
ప్రతాప్, kavitha మీడియాతో మాట్లాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ప్రెస్ మీట్ పెట్టి ఐదున్నర నెలల తర్వాత తెలంగాణకు వచ్చారు, బెయిల్ పై విడుదలయ్యారు.
ఇక్కడ hello
Pratap
one one second one చెప్పండి. హలో,
ప్రతాప్ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద kavitha అక్కడున్న కార్యకర్తలకు వారందరికీ కూడా అభివాదం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. kavitha ఇప్పుడు ఎక్కడికి బయలుదేరి వెళ్ళబోతున్నారు? మీడియాతో మాట్లాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ప్రెస్ మీట్ పెట్టే ఛాన్స్ ఏదైనా ఉందా?
ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆమెతో మీడియా మాట్లాడే ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు కూడా ఇక్కడ ఇల్లు లేకుండా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్ద సంఖ్యలో వందలాది మంది అభిమానులంతా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉన్న వాళ్ళంతా కూడా కవితను చూడడానికి ఇక్కడ దగ్గర రావడంతో మొత్తం ఈ పరిసర ప్రాంతాలంతా కూడా జనసంద్రమంతో నిండి ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం ఇక్కడ చాలా గందరగోళంగా ఉన్న పరిస్థితుల నేపథ్యంలో మీడియా కూడా ఆ దగ్గరికి రాని కూడా పోలీసులు కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నుంచి నేరుగా ఆమె బంజారాహిల్స్లోని తన నివాసానికి బయలుదేరే అవకాశం ఉందని కూడా వారి నేతలంతా చేస్తున్నారు. సో ఆమె అభివాదం కూడా చేశారు. మన విజువల్స్ లో కూడా కార్యకర్తలంతా కూడా అభివాదం చేస్తున్నారు. ఆ పిడికిలెత్తి అభివాదం చేస్తూ కూడా అందరికీ కార్యకర్తలకు అభివాదం చేసి.
మనం చూస్తున్నాం ten TV screen మీద ఎక్స్క్లూజివ్ గా ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి mlc kavitha చేరుకున్నారు. కవితతో పాటు భర్త అనిల్, సోదరుడు కేటీఆర్, హరీష్ రావు కూడా ఉన్నారు. పలువురు బీఆర్ఎస్ నేతలు అక్కడికి చేరుకున్నారు. కార్యకర్తలు కవితకు ఘన స్వాగతం పలికేందుకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చేరుకున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన వెంటనే kavitha కార్యకర్తలందరికీ అభివాదం చేస్తూ జై తెలంగాణ అంటూ కూడా అక్కడ నినాదాలు చేయడం జరిగింది. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని ten TV screen మీద ప్రెసెంట్ మనం చూస్తున్నాం ఎక్స్క్లూజివ్ గా. పెద్ద ఎత్తున కవితపై పూలు చల్లుతూ బ్యాండ్ బాజాతో గజమాలలు వేస్తూ అక్కడ కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడ చేరుకున్న సిచ్యువేషన్ కనబడుతుంది. దాదాపు ఐదున్నర నెలల తర్వాత kavitha తెలంగాణకు వచ్చారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చేరుకొని కవితకు ఘన స్వాగతం పలికారు. kavitha నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బంజారా హిల్స్ లోని నందినగర్ నివాసానికి kavitha బయలుదేరి వెళ్లబోతున్నారు. నిన్న kavitha bail నుంచి విడుదలైన తర్వాత తను మాట్లాడడం జరిగింది. ఎమోషనల్ అయ్యారు. kavitha ఇప్పుడు మీడియాతో మాట్లాడే మాట్లాడతారా లేదా అనేది కూడా చూడాలి. మనం ప్రస్తుతం చూస్తున్నాం శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఉన్న సిచ్యువేషన్ ఒక్కసారి చూడొచ్చు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ మొత్తం బీఆర్ఎస్ శ్రేణులతో నిండిపోయిన పరిస్థితి మనకు కనబడుతోంది. పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు. కవితకు గ్రాండ్ welcome చెప్పేందుకు వారందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. kavitha వారందరికీ అభివాదం చేశారు. కారు దగ్గరికి చేరుకోగానే వారందరూ కవితపై పూలు జల్లుతూ గజమాల వేస్తూ బ్యాండ్తో కవితకు ఘన స్వాగతం పలికిన సిచ్యువేషన్ మనకు ప్రెసెంట్ ten TV screen మీద కనబడుతోంది.
నందినగరా పర్వాలేదు, నందినగర్ అన్నా పర్వాలేదు.
ఐదున్నర నెలల తర్వాత hyderabad వచ్చారు mlc kavitha. తీహార్ జైల్లో ఐదున్నర నెలలున్న kavitha కాసేపటి క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వచ్చారు ఢిల్లీ నుంచి.
ఆడియో లో వస్తుంది, ఆడియో లో ఉందబ్బా.
కవితకు ఘన స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్న విజువల్స్ ని మనం చూడొచ్చు.
నందినగర్ అని పర్వాలేదు.
kavitha వారికి అభివాదం చేస్తూ కారులో వెళ్తున్న సిచ్యువేషన్ కూడా మనకు కనబడుతుంది.
బంజారా హిల్స్లో నందినగర్, బంజారా హిల్స్ నందినగర్, నందినగర్
కవితపై వారందరూ పూలు చల్లుతూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. బ్యాండ్ బాజాతో, గజమాలతో కవితను గ్రాండ్ గా welcome చేస్తున్న సిచ్యువేషన్ మనం ప్రెసెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో చూస్తున్నాం. కవితతో పాటు సోదరుడు కేటీఆర్, భర్త అనిల్, మాజీ ఎంపీ సంతోష్ కుమార్ కూడా ఉన్నారు, హరీష్ రావు కూడా ఉన్నారు. ఢిల్లీ నుంచి వీరు ఫ్లైట్లో నేరుగా hyderabad విమానాశ్రయానికి చేరుకున్నారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి kavitha నేరుగా బంజారా హిల్స్ లోని తన నివాసానికి వెళ్లబోతున్నారు. kavitha ఇంటి వద్ద కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఆల్రెడీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కవితకు ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు అక్కడికి చేరుకున్నారు. ఎమ్మెల్యేలు కూడా అక్కడికి చేరుకున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మరి కాసేపట్లో kavitha అక్కడి నుంచి బయలుదేరి నందినగర్ నివాసానికి చేరుకోబోతున్నారు. భారీ భద్రత కూడా అక్కడుంది. టైట్ సెక్యూరిటీ మధ్య kavitha ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన సిచ్యువేషన్ మనం చూడొచ్చు.